నమస్తే అండి వాడరేవు శ్రీనివాస్ గారు, డెక్కన్ క్రానికల్, అలాగే మృత్యుంజయరావు గారు.
నమస్తే సార్. డెక్కన్
మిమ్మల్ని కలవడం చాలా ఆనందం అండి. ఎందుకంటే అసలు మడ అడవుల గురించి వార్తని వెలుగులో తెచ్చింది మీరు. నేను మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చాను మీ దగ్గరికి, మీకు గుర్తుందో లేదో. నార్మల్గా ఏమంటారంటే ఒక పేపర్లో వార్త పడితే ఆ వార్త రాసిన అతని దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుందనే ఉద్దేశంతో నేను మీ దగ్గర రావడం జరిగింది. అలాగే మృత్యుంజయరావు గారు ఒక ఆర్నిథాలజిస్టు, పక్షుల పక్షి ప్రేమికుడు. ఎక్కడ ఏ పక్షులు వస్తాయి, ఎప్పుడు వచ్చాయి, ఎప్పుడు పోయేవని. ఆ పక్షులు రావడం వల్ల, ఆ పక్షుల వల్ల ఇక్కడ పర్యావరణానికి జరిగే మేలు ఆయనకు తెలుసు. అందుగురించని ఇక్కడ పర్యావరణ విధ్వంసం జరుగుతుందని ఒక ఎనభై ఏళ్ళ యువకుడు, ఆయన ఎనభై ఏళ్ళ వయసులో కూడా ఇవాళ ఉదయం మనందరం కలిసి అక్కడికి వెళ్ళి రావడానికి ఏంటంటే అక్కడ ఉదయాన్నే ఏడు గంటలకి బయలుదేరుతుంటే ఏడు గంటలకు రెడీ కూర్చున్నాడు ఆయన. వెళ్ళి వచ్చాం. ఇప్పుడు మనకేమంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒక తీర్పు ఇచ్చిందండి, మంచి తీర్పు ఇచ్చింది. అదేంటంటే ఇక్కడ యాభై ఎనిమిది ఎకరాల్లో మడ అడవులు ధ్వంసం చేశారని వన్ పాయింట్ టూ మీటర్స్ హైట్ని మట్టి డంప్ చేశారు. సో వీళ్ళు ఏం చేశారంటే కోర్టుకి మడ అడవులు రిస్టోర్ చేయమనగానే ఆ మట్టి మీద మొక్కలు మన పాతి, మడ మొక్కలు పాతి వాటికి నీళ్ళు వేస్తూ ఫోటోలు తీసి కోర్టులో పెట్టారు. కోర్టు చీవాట్లు పెట్టింది. మడ మొక్కలు అనేవి నీళ్ళల్లో, ఉప్పు నీళ్ళలో, సముద్ర నీళ్ళలో పెరుగుతాయి తప్ప ఇక్కడ కాదు, ఇది తప్పు చేస్తున్నారని. అయిన తర్వాత కోర్టుకి తీసేస్తున్నాం అన్నారు. అయితే ఇదివరకు మురళీధర్ రెడ్డి గారు ఉన్నప్పుడు నేను చెప్తే ఆయన వినలా, వినకుండా విధ్వంసంకి కారకుడు ఆయన. అయిపోయిన తర్వాత ఇక్కడ డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ కూడా అప్పుడు ఇది మడమొక్కలు అని చెప్తే వినకుండా తీయించేసి ఇప్పుడు మళ్ళీ రిస్టోర్ చేయడానికి ఆ కలెక్టర్ కుర్చీలో ఇప్పుడు కృతికా శుక్లా గారు కూర్చున్నారు కదా, ఆవిడ ఇప్పుడు ఆర్డర్ వేశారు చేయమని. అయితే ఈ రిస్టోరేషన్ వర్క్ స్టార్ట్ అవ్వాల, కోర్టు ఆర్డర్ ఇచ్చిన ఈ రోజు స్టార్ట్ అవ్వాల. అది ఈరోజు మనం చూసాం, ఉదయం ఎవిడెన్స్ అంతా ఇది మనం మా మన సంభాషణ తర్వాత వీడియోలో పెడదాం. నేను నేను మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ఇప్పుడు జరిగింది మన కళ్ళ ఎదురుకుండా కనబడింది, పేదలందరికీ ఇల్లు అని చెప్పేది ఇస్తుంటే మనం దాన్ని అడ్డుకున్నాం, జరిగింది. మన కళ్ళ ఎదురుకుండా జరుగుతున్న విధ్వంసం, మత్స్యకారులందరూ రోడ్డు ఎక్కారు, మా జీవనోపాధి పోతుందని చెప్పి కోవిడ్ టైంలో చేశారు, ఇది కూడా కోవిడ్ వన్ టైంలో. ఇప్పుడు యాక్చువల్గా బయోడైవర్సిటీ యాక్ట్ రెండు వేల రెండులో ప్రవేశపెట్టినా కూడా రెండు వేల నాలుగు నుంచి అమల్లోకి వచ్చింది. బయోడైవర్సిటీ యాక్ట్ వచ్చిన తర్వాత కాకినాడలో మడ అడవుల విధ్వంసం ఎంత జరిగింది, దాన్ని ఎలా రిస్టోర్ చేయాలి? ఒకవేళ అది వేరే పర్పస్కి ఇచ్చి ఉంటే వాళ్ళని వేరే దగ్గర ఎక్కువ రీలొకేట్ చేసి, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా యునైటెడ్ నేషన్స్లో యునైటెడ్ యుఎన్డిపిలో ఇచ్చింది ఏంటంటే, మొన్న నేను యుఎన్లో వెళ్ళాను, మీరు చూశారు కదా, two two thousand twenty three జనవరిలో యునైటెడ్ నేషన్స్లో జరిగిన వాటర్ సమ్మిట్కి వెళ్తే ప్రతి ఒక్కరు చెప్పింది ఏంటంటే బయోడైవర్సిటీ కాపాడాలి, నీటి క్వాలిటీ బాగుండాలి, ఎన్విరాన్మెంట్ బాగుండాలి అంటే మనకి మడ మొక్కలు అవసరం. ప్రపంచవ్యాప్తంగా మడ మొక్కలు నదులు సముద్రంలో కలిసే దగ్గర వస్తాయి, వాటిని కాపాడుకోవాలి. మిగతా ఏరియా అంతా కోస్ట్లో కొద్దిగా ఇబ్బంది ఉన్న తగ్గినా కానీ ఇక్కడ మాత్రం దాన్ని డ్యామేజ్ చేయడానికి వీల్లేదు. దాన్ని రిస్టోర్ చేయాలంటే ఏం చేయాలనేది మీరేమనుకుంటున్నారంటే ఏం చేస్తే బాగుంటుంది?
అంటే ఎప్పుడైతే బయోడైవర్సిటీ యాక్ట్ వచ్చిందో, యాక్ట్ వచ్చిన తర్వాత వచ్చినవన్నీ వాటిని రిలోకేట్ చేసేయాలి. అక్కడ ఏమైనా కట్టడాలు ఉంటే తీసేయాలి. బొంబాయి హైకోర్టు కూడా మనకు తీర్పు అమల్లో ఉంది. అది దాన్ని చేయడం ద్వారానే దీన్ని మళ్ళీ మనం రిస్టోర్ చేయగలం. ఇప్పుడు కాకినాడ లాంటి ఏరియాలో ఈ మ్యాంగ్రూవ్స్ అన్నీ కొట్టేస్తే రేపు పొద్దున్న <clears throat> erosion అరికెడుతుంది. అది ఎరోజన్ అరికట్టాలి అంటే ఇవన్నీ మళ్ళీ రిలోకేట్ చేయాలి. దానికి ఒక మంచి సంస్థకి ఇచ్చేయాలి, సంస్థ నుంచి చేయాలి తప్ప ఎవరో ఒకరికి ఇచ్చేసి మేము చేసేసామంటే అది జనరల్గా ఉండదు.
ఇదే మ్యాన్ ముంబై ముంబై మ్యాంగ్రూవ్ ప్రొటెక్షన్ సొసైటీ అని ఒకటి అక్కడ స్వచ్ఛంద సంస్థ తయారైంది.
అవును,
అలాగే కాకినాడ మ్యాంగ్రూవ్ ప్రొటెక్షన్ సొసైటీ అని ఒకటి స్వచ్ఛంద సంస్థ ఉండాలి.
అది కూడా ఫామ్ చేయాలి.
అది అది చేసి చేస్తే బాగుంటుంది. మీలాంటి పెద్దలందరూ ఏమంటారు సార్? మృత్యుంజయరావు,
ఇప్పుడు కరెక్ట్ సార్. ఇప్పుడు సార్ మన శ్రీనివాస్ గారు ఏంటంటే మడ అడవులు ఇంపార్టెంట్ అని చెప్పారు.
శ్రీనివాస్
మడ అడవులు it's a multiple important అండి. యాక్చువల్గా ఏంటంటే మన అందరికీ తెలుసు, ఇవి సైక్లోన్ నుంచి, తర్వాత సునామీ నుంచి, హై టైడల్ వేవ్ నుంచి ఇవి కాపాడతాయని మనకి తెలుసు.
కాపాడుతారు,
కానీ మడ అడవులు అవే కాకుండా ప్రజెంట్ ఇప్పుడు మనకి గ్లోబల్ వార్మింగ్ చూశారు, ఆ ఒక్క దీన్ని కూడా మనకి ఈ మడ అడవులు రక్షించడానికి అవకాశం ఉందండి. These are the carbon sink. Carbon ఉద్గారాలు బాగా మనకున్నటువంటి థిక్ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ కొరింగా ఇదంతా కూడా ఈ ఏరియా. మరి ఇది ఫైవ్ టైమ్స్ ఆఫ్ కార్బన్ని
సింక్ చేసుకుంటారు.
సింక్ చేస్తుంది. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. అదే కాక ఏంటంటే ఈ మ్యాంగ్రూవ్లో డిఫరెంట్ లైఫ్ ఫామ్స్ ఉంటాయి. బర్డ్స్ బాగా చాలా నెంబర్ మైగ్రేటరీ బర్డ్స్ కూడా ఈ మ్యాంగ్రూవ్ ఎకో సిస్టంలోకి వస్తాయి. ఇవాళ మనం చూసాం చూసారా ఆ క్రీక్, ఆ పక్కన ఉన్నటువంటి క్రీక్లో అంతా కూడా ఆ ట్యాన్స్ అవన్నీ వచ్చి ఉన్నాయి.
టాలెంట్స్ కూడా వచ్చారు.
They are ఈ యొక్క ఫిషర్మెన్ ఇవి ఆ బోటింగ్ చేసి ఇవి చేస్తున్నప్పుడు మరి అవన్నీ కూడా కొన్ని ఆ ఫిష్ తినటానికి అవి తినటానికి వచ్చి చేస్తున్నాయి కాబట్టి they are the migratory birds అన్నమాట.
ఇప్పుడు మనం ఉదయం చూసినవి అక్కడ.
మరి ఉదయం చూస్తుంది. మరి ఇప్పుడు ఈ మైగ్రేటరీ బర్డ్స్ కానీ మడ్ ఫ్లాట్స్ కానీ మ్యాంగ్రూవ్స్ ఇవి అండ్ రక్షించుకోవటం చాలా అవసరం కూడా. గుజరాత్లో మరి ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవైలో ఒక జరిగింది ఒక కాన్ఫరెన్స్, కాప్ కాప్ థర్టీన్. మరి అందులో మనకి మనము దానికి ఆతిథ్యం ఇచ్చాము. ఆతిథ్యం ఇవ్వటం వలన మనకి ప్రెసిడెన్సీ అయింది. అందులో మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ కూడాను ఈ మడ్ ఫ్లాట్స్, తర్వాత ఈ మ్యాంగ్రూవ్స్, వీటికి సంబంధించినటువంటి మైగ్రేటరీ బర్డ్స్కి సంబంధించిన ఏరియాస్ అన్నీ మేము రక్షిస్తాము. అలాగే పొరుగున ఉన్న దేశాలతో కూడా కోఆపరేట్ చేసి మనం రక్షిస్తూ ఉన్నారు కాబట్టి ఇవి కంపల్సరీగా రక్షించవలసినటువంటి అవసరం ఉంది. ఇంకొకటి ఏంటంటే Mangrove forest is one of the important for the bees, తేనె తేనెటీగలు.
తేనెటీగలు.
మరి ఇవాళ తేనెటీగల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చాలా ఏంటంటే పొలాల్లోనే వాటిల్లోనే పెస్టిసైడ్స్ పెట్టే వలన తేనెటీగలన్నీ చచ్చిపోతున్నాయి. దాని మీద ఇవాళ చాలా ఒక ఇష్యూ కొద్దిగా ఇదిగా ఉన్నది. ఏంటి పరిస్థితి, ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది అని.
ఎకో సిస్టమ్ దెబ్బతినేస్తుంది కదా ప్రతి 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 జీవికి.
ఎకో సిస్టమ్ దెబ్బతింటుంది. అదే దీనికి అది కాక ఏంటంటే తేనెటీగలు is the one of the అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్. మన ఫుడ్ కావాలంటే మన ఫుడ్ ప్రొడక్షన్ అంతటికీ తేనెటీగలే.
పోలినేషన్.
పాలినేషన్ తేనెటీగల వల్లనే పాలినేషన్ ఎక్కువ జరుగుతుంది. సో అది తేనె బీస్ ఇంపార్టెంట్,
ఈ పాలినేషన్కి బీస్ ఇంపార్టెంట్, బీస్ పోతున్నాయి కాబట్టి మన ఫుడ్ చైన్ ప్రొడక్షన్ అంతా కూడా దెబ్బతినేస్తుంది.
దెబ్బతినేస్తుంది. సో ఇక్కడ కూడా బీస్ బాగా ఎక్కువ వస్తుంటాయండి తేనెటీగలు చాలా ఇది. అసలు కొన్ని కొన్ని చోట్ల మ్యాంగ్రూవ్స్ మీద ఆధారపడి తేనె పరిశ్రమలు కూడా ఉన్నాయి.
ఓకే,
సో కాబట్టి we have to protect this one.
for our own interest, మన మన ఎకాలజీ కాపాడుకుంటేనే మన భవిష్యత్తు ఉంటుంది.
ఎటువంటి మనకి భవిష్యత్తు ఉంటుంది.
రైట్. అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే డెవలప్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఉద్యోగాలు వస్తున్నాయి, ఇది వస్తున్నాయి, ఉపాధి దొరుకుతుంది అంటున్నారు. ఇప్పుడు పేదలందరికీ ఇల్లు కాదండి, అసలు పేదలు పొట్టకొట్టే కార్యక్రమం ఇది.
ఇంకొకటి సార్, నేను ఒక చిన్న మాట చెప్పమంటారా? ఇప్పుడు మన సముద్రం ఒడ్డునే మనం ఇల్లు కట్టుకుంటే ఎంతవరకు సేఫ్? యాక్చువల్గా మన కోస్ట్ ఇది ఇది సైక్లోన్ ప్రోన్ ఏరియా.
అదొకటి సైక్లోన్ ప్రో
మరి నైన్టీన్ నైంటీ సిక్స్లో కొట్టుకుపోయింది అది చాలా.
అది కాదు సార్, ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ వార్మింగ్ వల్ల సముద్ర మట్టాలు పెరుగుతాయి అన్నారు.
నైంటీ సిక్స్ కూడా
అవును
సముద్ర సముద్రంలో ఇల్లు కట్ట ప్రభుత్వం బాధ్యత అది. It's not it's not a charity, it is not Jaganmohan Reddy, Chandrababu Naidu లేకపోతే ఇంకెవరో కాదండి, చారిటీ కాదు.
అవునా, అది compulsory అండి అది. అవును
పేదలకు ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది.
అవును
అయితే ఇల్లు ఎక్కడ ఇవ్వాలంటే ఉపాధి ఎక్కడ ఉంటే అక్కడ ఇవ్వాలి, నెంబర్ వన్.
అవును
నెంబర్ టూ ఏంటంటే ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేస్తూ చేయాలి.
అవును
అంతేగాని మన కొండ చర్యల్లోనో, ఆవ భూముల్లోనో, లేకపోతే చెరువుల్లోనో, లేకపోతే మడాడవుల్లోనో ఇల్లు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు.
అవును అదే అవును
ఇల్లు ఇచ్చి ఏం చేస్తున్నారంటే ఎవరైనా ఉద్యమం చేయాలనుకుంటే, ఇప్పుడు వాడు శ్రీనివాస్ ఉన్నారనుకోండి, ఈయన పేదలు ఇల్లు ఆపేస్తున్నాడు అంటారు, లేకపోతే తెలుగుదేశం వాళ్ళు పేదలు ఇల్లు ఆపేస్తున్నారు అంటారు, వైసీపీ వాళ్ళు కాదు.
అవును అవును
అది యాక్చువల్గా ఏంటంటే పేదలకు ఇల్లు ఇవ్వాలి.
ఇవ్వాలి
ఎక్కడ ఇవ్వాలి అంటే వాళ్ళు సురక్షితంగా ఉండే ప్లేస్లో ఇవ్వాలి, అంతే తప్ప ఇక్కడ మడాడవులను కొట్టేసిస్తే రేపు పొద్దున్న మా ఈ పేదల్ని బలి చేసినట్టు అవుతుంది సునామీ వస్తే.
ఇవ్వాలి కరెక్ట్. అవును
సునామీ వస్తే దాన్ని ఆపడానికి ముందు మడాడవులు ఉంటాయి, మడాడవుల ప్లేస్లో ఇప్పుడు మన పేదలు ఇల్లు పెడుతున్నాం.
అవును అవును
అంటే మనకు ఏదైనా ఉప్పుని వస్తే ముందు కొట్టుకుపోయేది పేదలు.
పేద.
అది జరగకూడదు. ఇది మనం చూసిన విషయాలన్నీ కలిపి ఒక చిన్న వీడియో తయారు చేసి ప్రజల ముందు ఉంచుదామని చిన్న ప్రయత్నం.
సార్ ఒక చిన్న సలహా, ఒక చిన్న సలహా.
Okay sir, thank you.
ఇప్పుడు ఏదైనా ఒక కార్యక్రమం జరిగినప్పుడు కొన్ని అవేర్నెస్ క్యాంపులు చేస్తూ ఉంటారు. ఇలాగే ఈ ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్షన్, ఈ మ్యాంగ్రూవ్స్ వీటి గురించి కూడా ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్యాంపులు చేయాలి.
తప్పకుండా కరెక్ట్.
చాలా మంచి సూచన అది.
చెయ్యకపోతే ఏమవుతుందంటే ఇలాగే ఉంటుంది.
అవును.
ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటారు, ఎక్కడ స్థలం పడితే అక్కడ కొట్టేస్తూ ఉంటారు, గొడౌన్స్ ఇచ్చేస్తూ ఉంటారు, ఇన్ని జరిగిపోతాయి. అది పోర్టు స్థలం కావచ్చు, లేకపోతే ఏదైనా గవర్నమెంట్ స్థలం కావచ్చు, ప్రైవేట్ స్థలం కావచ్చు,
సార్ ఇది అవన్నీ వేరండి. మనం పార్ట్ ఆఫ్ the system, పర్యావరణంలో మనం భాగమై ఉండాలి, అంతే తప్ప పర్యావరణాన్ని విధ్వంసం చేస్తే రేపు పొద్దున్న మన బతుకులు చిత్రం అయిపోతాయి కదా.
అదే అదే.
Thank you very much అండి, నమస్తే.
Thank you. No.